హలో అండి అందరికీ, welcome back to our channel. ఈరోజైతే మీకోసం డ్యూయల్ టోన్ రింగ్స్ అయితే తీసుకొచ్చామండి. ముందుగా అయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే చాలా చాలా కలెక్షన్స్ వచ్చాయి. మొత్తం అన్ని వీడియోస్ కూడా మీకు అప్డేట్ అవుతాయి. ముందుగా ఈ రింగ్ అయితే చూద్దాం. The first and most favourite ring అండి. మొత్తం కూడా ఫ్లవర్ షేడ్ అయితే వచ్చారు, ఫ్లవర్ ప్యాటర్న్లో వచ్చింది. రోజ్ గోల్డ్ అండ్ సిల్వర్ ఫినిష్లో వచ్చాయి. మొత్తం కూడా వైట్ కలర్ సీజర్స్ అయితే ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ అన్ని రింగ్స్ కూడా ప్యూర్ 92.5 సిల్వర్లో తయారైనవండి. ఇంకో మోడల్ చూద్దాం. చూసారా, మొత్తం కూడా ఫ్లవర్ ప్యాటర్న్లో వచ్చింది. ఇది కూడా సింగిల్ ఫ్లవర్ లాగా మొత్తం కూడా వైట్ కలర్ స్టోన్స్ అయితే ఇచ్చారు. Rose gold and silver both plating అయితే వచ్చింది. Pure 92.5 silver purity stamp అన్ని రింగ్స్ మీద ఉంటుందండి. మీరు చెక్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన రింగ్ని స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. డిస్క్రిప్షన్లో మా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఈ రింగ్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ చెక్ చేస్తున్న వాళ్ళకి ఇది పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుందండి. చూసారా, ఏ డ్రెస్ ఏ అవుట్ఫిట్ మీద కన్నా సరే పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. రోజ్ గోల్డ్ ప్లేటింగ్ ఇన్సైడ్ వచ్చింది. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి ఇదంతా. ఈ డిజైన్ చూడండి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే ఈ రింగ్స్ని వేర్ చేయొచ్చండి. మీ స్టైల్ని ఎన్హాన్స్ చేసుకోవచ్చు. మొత్తం కూడా flower pattern rose gold ప్లేటింగ్లో వచ్చింది. మొత్తం కూడా వైట్ కలర్ సీజర్స్ అయితే వచ్చాయి. ఇది చూడండి, సర్కిల్ షేప్లో వచ్చింది. ఇన్నర్ పార్ట్కి రోజ్ గోల్డ్ ప్లేటింగ్ వచ్చింది, చుట్టూ కూడా సిల్వర్ ఉంది. ప్యూర్ 92.5 silver అండి. అన్నిటి మీద ప్యూరిటీ స్టాంప్ అయితే ఉంటుంది. మీకు నచ్చిన దానికి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి, లేదంటే ఇన్స్టాగ్రామ్లో కూడా పంపించవచ్చు. ఈ డిజైన్ కూడా చాలా యూనిక్గా ఉంది, చాలా స్లిమ్ లుక్ అయితే వచ్చింది. ఓ, ఈ రింగ్ చూపించలేదు కదా, ఇది చూడండి. ఇది కూడా రోజ్ గోల్డ్, మీకు కనిపిస్తుందా difference? Rose gold and silver shade వచ్చింది. ప్యూర్ 92.5 silver. చాలా బ్యూటిఫుల్ క్రౌన్ డిజైన్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. ఇంకోటి చూద్దాం. ఇది చూడండి, ఇది నా సెకండ్ ఫేవరెట్. మొత్తం కూడా స్పైరల్ షేప్లో వచ్చింది రింగ్.
ఈ కింద లైన్కి పై లైన్కి రోజ్ గోల్డ్ ప్లేటింగ్ ఇచ్చారు. రింగ్ అంతా కూడా ఇలా ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ రింగ్స్ని చాలా ఇష్టపడే వాళ్ళందరికీ ఇవి చాలా చాలా నచ్చుతాయండి. అస్సలు మిస్ కావద్దు కలెక్షన్. ఈ రింగ్ చూడండి, అడ్జస్టబుల్ రింగ్ ఇది చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది రోజ్ గోల్డ్ ప్లేటింగ్ వచ్చింది. ఇది silver, ప్యూర్ 92.5 silver అండి ఇదంతా. అస్సలు మీకు కలర్ చేంజ్ అవ్వదు, మీరు డైలీ వేర్ చేయొచ్చు. ఇవన్నీ వాటర్ ప్రూఫ్, యాంటీ టార్నిష్ కూడా. చూసారా, కొంచెం పెద్ద రింగ్స్ ఇష్టపడే వాళ్ళకి ఇది పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. లోపల రోజ్ గోల్డ్ ప్లేటింగ్ వచ్చింది. ఫుల్ వైట్ కలర్ సీజర్స్తో ఇచ్చారు. మీకు నచ్చిన వాటిని స్క్రీన్ షాట్ తీసి మాకు షేర్ చేసుకోండి.